నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం నెల్లిబండ గ్రామంలో బోయిన రేణుక తన చంటి బిడ్డతో కలిసి ఆమె ప్రియుడు ఓరుగంటి విష్ణు ఇంటి ముందు ధర్నాకు దిగింది. నెల్లిబండ గ్రామానికి చెందిన ఓరుగంటి విష్ణు ట్రాక్టర్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడని, విష్ణు గత 10 సంవత్సరాలుగా తనతో సహజీవనం చేస్తూ తనను రహస్యంగా చెరువుగట్టు దేవస్థానంలో పెళ్లి చేసుకున్నాడని, మా ఇద్దరికి ఒక పాప కూడా పుట్టిందని రేణుక తెలిపింది. మా వివాహం జరిగిన తర్వాత తనకు తెలియకుండా విష్ణు మరో మహిళను పెళ్లి చేసుకుని తనను మోసం చేశాడని, తనకు న్యాయం చేయాలని రేణుక కోరుతుంది.
మాది అట్లూరు. మా నాన్న పేరు యాదయ్య, మా అమ్మ పేరు కడారు లక్ష్మమ్మ. నా మ్యారేజ్ అయ్యింది, ఆ నెల్బండకి ఇచ్చిర్రు. నా భర్త పేరు బోయిల్ల అశోకు, నా పేరు బోయిల్ల రేణుక.
హ్మ్.
నా భర్త చనిపోయిండు, 5 సంవత్సరాలు అవుతుంది. నా భర్త ఉన్నప్పటి నుంచే పరిచయం ఉండు విష్ణు విష్ణు అని ఓరుగంటి విష్ణు పరిచయం అయ్యిండు. నా భర్త ఉన్నప్పటి నుంచే అన్నీ చూసుకుంటూ అన్నీ చేస్తానన్నాడు. నా భర్త చనిపోయిండు మధ్యలో. నా భర్త చనిపోయినాక కూడా అడిగిన చేసుకుంటావా అని, చేసుకుంటావా అంటే చేసుకుంటా అన్నాడు. చేసుకుంటా అన్నాడు. ప్రెగ్నెన్సీ అయింది. ప్రెగ్నెన్సీ అయినాక కూడా వద్దు అని మళ్ళీ తీపిచ్చేసిండు. 5 నెలల ప్రెగ్నెన్సీ తీపిచ్చిండు ఖమ్మంలో.
ఏ హాస్పిటల్?
హాస్పిటల్ పేరు తెలియదు సార్, ఖమ్మంలో
హ్మ్. ఎవరెవరు వచ్చిర్రు అప్పుడు ప్రెగ్నెంట్ తీపిచ్చేటప్పుడు?
ఆయన వచ్చిండు.
హ్మ్.
ఆయన వచ్చిండు విష్ణు, ఓరుగంటి విష్ణే వచ్చిండు.
పేరు చెప్పు ఆయన వాళ్ళు.
హ్మ్.
5 నెలల ప్రెగ్నెన్సీ తీపిచ్చిండు ఖమ్మంలో.
హ్మ్.
తీపిచ్చి ఇంటికి వచ్చినాక కూడా మళ్ళీ ఫోన్ చేస్తుండు. ఫోన్ చేస్తుంటే నాకు చెయ్యమాకు, ఎందుకు ఇంకా వద్దు అని అంటే, లేదు నువ్వు నాకు కావాలి, నేను పెళ్లి చేసుకుంటా, అన్నీ నేను చూసుకుంటా అన్నాడు. అంటే నీకు మ్యారేజ్ అయ్యింది కదా, నీ పిల్లలు నీ పెళ్ళం ఉన్నారు, ఉన్నాక మళ్ళీ నన్ను ఎట్లా చూసుకుంటావా అంటే, లేదు నేను చూసుకుంటా, నేను చేసుకుంటా.